డిఆర్డిఓ గారు.
వచ్చిందా?
Sir, sir, sir. Thank you sir.
Okay sir.
Side.
చప్పట్లు చప్పట్లు కొట్టండి.
అమ్మా, మీరు జరగండి అమ్మా.
Thank you.
గౌరవ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, అదనపు కలెక్టర్ గారికి, డిఆర్డిఏ గారికి, మార్కెట్ చైర్పర్సన్ గారికి, ఆర్డీఓ గారికి, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, మండల ఉన్న అధికారులందరికీ, రైతులకు, గ్రామ సమైక్య సభ్యులకు, పత్రికా తాండదర్పల్లి గ్రామంలోనే ప్రథమంగా వరి ధాన్యం కొనుగోలు ప్రారంభం చేయడం మా అందరికీ కూడా సంతోషం. అదేవిధంగా ఈ వరి ధాన్యం కొనుగోలు సెంటర్లో కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి సమస్యలు లేకుండా ఇక్కడే కాకుండా దాదాపు ఘన్పూర్ మండలంలో ఏ సమస్యలు లేకుండా ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. దానికి ఉన్నతాధికారులతో పాటు మిల్లర్స్గా మేము కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఒక సింగిల్ కేజీ కటింగ్ లేకుండా కూడా ఇక్కడ ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. అది అందరికీ ఇక్కడ ఉన్న రైతులందరికీ కూడా తెలుసు సార్. మన కలెక్టర్ గారు కూడా ఒక రిక్వెస్ట్ పెట్టింది సార్ మాకు, సేమ్ డే పీపీసీ సెంటర్లే మిల్లర్ అక్నాలజ్మెంట్ కూడా ఇవ్వాలని చెప్పి అడిగారు సార్. మేము కూడా ఈ ఒక్క విలేజ్ వరకు నేను దానికి కూడా సిద్ధమే సార్. పీపీసీలనే యాక్సెప్టెన్స్ ఇచ్చి సేమ్ డేనే డబ్బులు రైతుల డబ్బులు పడేటట్టు కూడా మా వంతుగా కూడా మేము ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పూర్తిగా ఇక్కడ ఎఫ్ఏక్యూతోనే ధాన్యం వస్తుంది, ఎటువంటి కంప్లైంట్స్ లేవు. మేము కూడా ఎక్కడ కూడా లిఫ్టింగ్ కాడ కానీ అన్లోడింగ్ కాడ కానీ ఇక్కడ సమస్య లేకుండా చూస్తాం. ఇంకొక విషయం సార్, విలేజ్ సంబంధించిన విషయం సార్. సార్ ఇప్పుడే కలెక్టర్ గారి దృష్టికి కూడా రెండు మూడు ఇష్యూస్ తీసుకోవడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి సార్, అవుట్ ఆఫ్ 109 ఇళ్లలో మాకు దాదాపు 50 నుంచి 60 ఇండ్లు గ్రౌండింగ్ అయిపోయినాయి సార్. ఒక 40 ఇండ్ల వరకు 1-2 డేస్, 4-5 డేస్లో బేస్మెంట్ కంప్లీట్ పొజిషన్కి వచ్చింది సార్. ఇక్కడ చిన్న ఇబ్బంది ఏంటంటే గోదావరి ఇసుకతోని ఎక్స్పెన్సివ్ అవుతుంది సార్. సార్ కూడా చెప్పడం జరిగింది. ఆ తొందరగానే మాకు ఈ శాండ్కు, లోకల్ శాండ్కి పర్మిషన్ ఇస్తే అది కొంచెం లబ్ధిదారులకు ఊరటగా ఉంటుంది. రెండో విషయం సార్, అప్పుడు మనం నాలుగు పథకాలు ప్రారంభించినప్పుడు ఒక ముగ్గురు లబ్ధిదారులకు శాంక్షన్ లెటర్స్ ఇచ్చాం, కానీ వాళ్ళు గ్రౌండింగ్ చేసుకోవడానికి యాప్లో కనబడతలేరంటే ఇప్పుడు పీడీ గారి దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. మేము పీడీ గారితో లెటర్ కూడా పెట్టియడం జరిగింది సార్. ఆ మూడు ఇళ్ళకు కూడా ఇవాళ రేపు ఇస్తే వాళ్ళు ఇల్లు కూలగొట్టుకొని ఉన్నారు సార్ ఆల్రెడీ. అవి కూడా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. సార్, ఇక్కడ హౌసింగ్ పీడీ గారు కూడా ఉన్నారు సార్. మనకు 400 నుంచి 500 ఎస్ఎఫ్టీ మనకు గవర్నమెంట్ నుంచి పర్మిషన్ గైడ్లైన్స్ ఉన్నాయి సార్. దానికి ఒక 10% 20 ఫీట్లు కానీ, 30 ఫీట్లు కానీ, 50 ఫీట్లు కానీ ఎక్సెస్ అయినా తక్కువైనా కూడా ఎలిజిబిలిటీ తీసుకొని, ఎందుకంటే అక్కడ ఉన్న లబ్ధిదారుడికి ఉన్న జాగాని బట్టి ఆడ గ్రౌండింగ్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకు కూడా కన్సిడర్ చేయాలి. ఆ కారణం పెట్టి లేట్ చేయొద్దని ఇక్కడ డిఈ గారు కానీ, పీడీ గారు కానీ, మిగతా అధికారులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా సార్. తర్వాత ఒక 15 రోజులకు ఒకసారి ఈ హౌసింగ్ కానీ, ఈ రేషన్స్ కానీ, ఈ నాలుగు స్కీమ్ల గురించి ఇంప్లిమెంట్ చేయాలి, మీటింగ్ ఏర్పాటు చేయాలని ఆర్డీఓ గారిని కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే మండల స్థాయిలో, ఎందుకంటే లబ్ధిదారులకు ఏమైనా హెల్ప్ఫుల్ కానీ, వాళ్ళకున్న సలహాలు కానీ, సూచనలు కానీ, వాళ్ళ డౌట్స్ కానీ క్లారిఫై చేయడానికి ఒక 15 రోజులకు ఒక మీటింగ్, లేదా at least 1 month, monthly two times పెట్టాలని చెప్పి ఇక్కడ ఉన్న అధికారులతో నేను కోరుకుంటున్నా. అదేవిధంగా సార్, మనకు 151 రేషన్ కార్డ్స్ ఇచ్చారు సార్ ఇక్కడ. వాళ్ళందరికీ కూడా కార్డ్స్ ఒకవేళ లేట్ అయినా కూడా ఈ సన్న బియ్యం పంపిణీల వాళ్ళను ఇంప్లీట్ చేయాలని చెప్పి, వాళ్ళకు లబ్ధి అందించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
రెవెన్యూ గారికి, మార్కెట్ కమిటీ, తానేదార్పల్లి గ్రామస్తులు మరియు మహిళా సంఘాలు మరియు రైతులు అందరికి కూడా నమస్కారాలు. సో ఈ ఘన్పూర్ నియోజకవర్గంలో ఫస్ట్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఈరోజు ఇక్కడ మన ఎమ్మెల్యే గారి సౌజన్యంతో ఈరోజు చేస్తున్నాము, ఓపెన్ చేస్తున్నాము. సో లాస్ట్ సీజన్ చూసుకుంటే మన జనగాం జిల్లాలో రికార్డ్ స్థాయిలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అవడం జరిగింది. సో చాలా మంది రైతులకి సన్న రకం కూడా బోనస్తో పాటు కూడా మనము రికార్డ్ లెవెల్ అంటే top 3 in the state, రాష్ట్రంలోనే మూడవ స్థానం, టాప్ 3లో ఉన్నాం. అంటే అంత అధికంగా మనము మన జిల్లాలో రైతులు ఈ వరి ధాన్యం మీద ఆదాయం కూడా సంపాదించడం జరిగింది. సో అదేవిధంగా ఈ సీజన్లో కూడా ఎక్కువ లబ్ధి పొందాలని బెనిఫిషియరీస్ అందరికీ కూడా ఈ సెంటర్స్ తొందరగా ఓపెన్ చేస్తున్నాము. అది కూడా అరైవల్స్ దగ్గర కూడా మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే బయట మధ్యవర్తులకి ఎవరు కూడా దయచేసి అమ్మవద్దు. సో ఇక్కడ మీ సెంటర్స్లోనే గవర్నమెంట్ పర్చేస్ చేస్తుంది కాబట్టి FAQ norms 17% ప్రకారము మనము పర్చేస్ చేస్తున్నాము. కాబట్టి కొద్దిగా పేషెన్స్ ఉన్నా కానీ FAQ 17% అంటే మాయిశ్చర్ లెవెల్, తాలు అని డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్ అన్ని యాడ్ చేసుకున్న 17% మాయిశ్చర్ వచ్చిన తర్వాతే తీసుకుంటాం. కాబట్టి కరెక్ట్ రేట్ వచ్చే వరకు కూడా వెయిట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అంతేగాని వేరే వాళ్ళకి తక్కువ రేట్లో అమ్మి మోసపోవద్దని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వం సన్న బియ్యం బెనిఫిషరీస్ అందరికీ ఇవ్వడానికి కూడా మనము ప్రజెంట్ ప్రతి ఫెయిర్ ప్రైస్ షాప్, రేషన్ కార్డులో కూడా, రేషన్ షాప్స్లో కూడా ఈ సన్న బియ్యం అనేది పేదలందరికీ కూడా ఇవ్వడం, పంపించడం ఈ మంత్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. అందరికీ పంపిణీ స్టార్ట్ చేసాము. సో అదేవిధంగా మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే, మనము మీరు ఇచ్చిన కొనుగోలు చేసిన దాన్నే మేము CMRలో ప్రాసెస్ చేసి మళ్ళీ మనమే పేదవాళ్ళకి ఇస్తున్నాం. సో ఇక్కడ సన్న రకం రైతులు ఎవరైతే మాకు ఇక్కడ అమ్ముతున్నారో దాన్నే మళ్ళీ ప్రాసెస్ చేసుకొని మళ్ళీ మిల్ నుంచి తీసుకొని మళ్ళీ FCI దగ్గరికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ కొనుగోలు చేసి మళ్ళీ పేదవాళ్ళకి ఇస్తున్నాం. సో ఇది ఒక రకంగా చూసుకుంటే మన పేదవాళ్ళకే ఇది హెల్ప్ అవుతుంది. కాబట్టి ఇది అందరూ కూడా దయచేసి ఈ గవర్నమెంట్కే అమ్మాలని మరొకసారి అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఫైనల్గా సెంటర్ నిర్వాహకులు ఎవరైతే మహిళా సంఘాలు వాళ్ళు ఎవరైతే నిర్వహిస్తున్నారో వారికి కూడా జాగ్రత్తగా సెంటర్ని రైతులందరికీ కూడా పేషెన్స్గా రోజు మాయిశ్చర్ చెక్ చేస్తూ, గైడ్ చేస్తూ, దొడ్డు రకం సన్న రకం రెండు ఒకవేళ ఈ సెంటర్కి వస్తున్నాయంటే రెండు కలవడానికి వీల్లేదు.
రెండు కలిస్తే మళ్ళీ అదొక పెద్ద ప్రాబ్లం అవుతుంది. కాబట్టి దొడ్డు రకంకి సపరేట్గా ఏరియా డిజిగ్నేట్ చేయండి, సన్న రకంకి సపరేట్ ఏరియా డెసిగ్నేట్ చేయండి. అండ్ ఆల్సో అకౌంట్స్ రిజిస్టర్స్ కూడా ప్రాపర్గా మెయింటైన్ చేయండి. మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఈ రోజు కొనుగోలు జరిగితే వెంటనే రిజిస్టర్లో ఈ రోజు నమోదైపోవాలి. OPMS entry, paddy procurement online ప్రాసెస్లో కూడా ఈ రోజే ఎంట్రీ అవ్వాలి. 48 అవర్స్లో పేమెంట్ అనేది వాళ్ళ అకౌంట్లో ఖాతాలోకి వెళ్ళడానికి మనం ఇక్కడ వర్క్ చేయాలి. సో జస్ట్ వాళ్ళు మనకి ఇవ్వడం ఒక్కటే కాదు, మనం next step paddy procurement final stage వరకు కూడా తీసుకెళ్ళాలి. కాబట్టి ఆ ఓపిఎంఎస్ రిజిస్టర్స్ని కూడా దయచేసి సెంటర్ ఇన్ఛార్జెస్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ డైలీ ఎంట్రీ చేసుకుంటూ మిల్లర్స్ కోఆర్డినేట్ చేస్తూ ఆ ట్రాక్ షీట్స్, ట్రక్ షీట్స్ అన్ని కూడా ప్రాపర్గా అప్డేట్ చేయండి. సో అదొకటి విజ్ఞప్తిగా సెంటర్ నిర్వాహకులు చేస్తున్నాము. అదేవిధంగా సో ఈరోజు ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా చాలా సంతోషం సార్, మీరు రాకముందు ఒకసారి రెండు ఇందిరమ్మ ఇల్లులు ఎలా ఉన్నాయో కూడా చూస్తున్నాము. సో ఎమ్మెల్యే గారు కూడా మళ్ళీ ఒక టైం తీసుకుంటాము. సో మళ్ళీ ఆ హౌసెస్, ఇందిరమ్మ హౌసెస్ కూడా one of the prestigious program of the government కాబట్టి దాన్ని కూడా ఈ విలేజ్ ఆదర్శ విలేజ్గా ఉండాలి, మోడల్ విలేజ్ అన్ని విధాలుగా ఈ స్కీమ్ గవర్నమెంట్ స్కీమ్స్లో బెస్ట్ ఇంప్లిమెంటేషన్ ఈ స్కీమ్ కోసం తానేదార్పల్లి విలేజ్ ముందుందని నేను మరొకసారి అందరినీ రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి అందరికి కూడా ధన్యవాదాలు.
మన గ్రామానికి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడానికి చేసిన మన జిల్లా కలెక్టర్ పెద్దలు గౌరవనీయులు రిజ్వాన్ పాషా గారికి, అదేవిధంగా మన జాయింట్ కలెక్టర్ పెద్దలు రోహిత్ సింగ్ గారికి, మన మార్కెట్ కమిటీ చైర్మన్ సోదరి లావణ్యారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక పైనున్న జిల్లా అధికారులందరికీ, మీడియా మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. తానేదార్పల్లి గ్రామ ప్రజలు అందరూ ఒక మాటలో చెప్పాలంటే చాలా అదృష్టవంతులు మీరు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ ఊరి వ్యవహారమే మారిపోయింది, అవునా కాదా? 26 జనవరి నాడు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 4 పథకాలు మన గ్రామంలో మనం ప్రారంభించుకున్నాం. అందులో కొత్తగా రేషన్ కార్డ్స్ ఇవ్వడం కానీ, రైతు భరోసా ఇవ్వడం కానీ, ఆత్మీయ భరోసా ఇవ్వడం కానీ, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ. మా తానేదార్పల్లి గ్రామస్తులు ఎంత తెలివి కలవాళ్ళు సార్ అంటే, నేను అనుకున్నా ఒక 60-70 అడుగుతారు కావచ్చు ఇందిరమ్మ ఇల్లు అనుకున్నా, 119 దానిక పోయినాయి అవి. 119 ఇండ్లు కదా ఇప్పుడు ఫైనల్గా 119 ఇండ్లు అంటే ఇంకా 109, 109 ఇందిరమ్మ ఇండ్లు మీ గ్రామానికి మంజూరైనాయి. ఇక చాలా మంది నా ఇంట పడతారు, తానేదారిపల్లికి 109 ఇండ్లు ఇచ్చి మాకు 40-50 ఇండ్లు ఇస్తారా, ఇక తానేదారిపల్లిలో ఓట్లు ఎత్తే గెలిచిందా, మేము వేయలేదని నా ఇంట పడతాను. మీరు చాలా తెలివిగా ఏం చేసిందంటే, మా ఊరిని పైలట్ విలేజ్గా మా ఊరిని పెట్టండి అని మెల్లగా బెల్లె వెంకన్న కావచ్చు, మీ గ్రామ పెద్దలందరూ కూడా నా వెంటబడి పెట్టించుకొని ఇప్పుడు బ్రహ్మాండంగా గ్రామానికి సంబంధించి రైతు భరోసా అందరికి వచ్చిందా మీ ఊళ్ళే? ఓకే. ఆత్మీయ భరోసా వచ్చిందా? ఎంతమందికి వచ్చింది? ఎవరు మాట్లాడతలేరు. ఆత్మీయ భరోసా అంటే మన వ్యవసాయ కూలీలకు ఇచ్చే డబ్బులు 6,000. కొంతమంది 30 మందికి వచ్చింది, అదే 31 మందికి వచ్చింది. తర్వాత మనకు ఇందిరమ్మ ఇల్లు 109 వచ్చినాయి. ఇంకా మిగిలింది ఏంటిది మరి? Ration cards. Sir ఇప్పుడే నేను అడిగాను మన జాయింట్ కలెక్టర్ గారిని, వారు సివిల్ సప్లైస్ వాళ్ళు ఒకసారి వెరిఫికేషన్ చేసి వాళ్ళ ఆన్లైన్లో మేము ఎంట్రీ చేసుకొని ఆ బియ్యము మీకు రిలీజ్ చేస్తారు. 100% అయిపోతాయి. ఇప్పుడు ఒక మూడు ఇండ్లకు ఆ రోజు మనం లెటర్స్ ఇచ్చాము, అదేదో ప్రాబ్లం అవుతుంది అన్నారు, అది ఇమీడియట్గా సార్ట్ అవుట్ చేయాలి. అట్లా రానియొద్దు సమస్య మన దగ్గరికి. మీరు దాని మీదనే ఎక్కడైతే పైలట్ విలేజెస్గా సెలెక్ట్ చేసుకున్నామో ఆ పైలట్ విలేజెస్లో ఇలాంటి ఇష్యూస్ లేకుండా జిల్లా అధికారులు చొరవ తీసుకోవాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నా. ఎందుకంటే ఆ ఊళ్ళోనే కాలేదు, మా దగ్గర ఏమవుతుంది అనే ఇష్యూ వస్తుంది. దయచేసి అధికారులు, కన్సర్న్డ్ అధికారులు ఎవరైనా ఈ నాలుగు ఇష్యూస్ మీద తానదారుపల్లిలో చిన్న సమస్య రాకుండా ప్రజలకు సహాయపడాలి, ప్రజలను ఎప్పటికప్పుడు గైడ్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అదేవిధంగా ఇవాళ మళ్ళీ తానదారుపల్లి గ్రామంలోనే, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోనే మొట్టమొదటిసారిగా తానదారుపల్లిలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు మనం ప్రారంభించుకున్నాం. ఎందుకంటే మా మహిళా సంఘాలు చాలా యాక్టివ్గా ఉన్నాయి, ఇక్కడ చాలా చక్కగా పనిచేస్తున్నారు. పోయినసారి కూడా చాలా బాగా పనిచేస్తారని ఒక పేరుంది మీకు. అందుకనే మళ్ళీ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడనే ఈ గ్రామంలోనే ఈ మహిళా సంఘాల ద్వారానే మనము ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించాలని మనం ప్రారంభించుకున్నాం. ఇక్కడ రెండు కొనుగోలు కేంద్రాలు ఉంటాయి. దొడ్డు రకాలను కొనుగోలు చేసే కేంద్రం వేరే, సన్నాలను కొనుగోలు చేసే కేంద్రం వేరే. దయచేసి రెండు రకాల వడ్లను మాత్రం కలపొద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. దీని కల్లం వేరే, దాని కల్లం వేరే. మీరు బస్తాలు నింపేటప్పుడు కానీ, లారీలు నింపేటప్పుడు కానీ అట్లనే మీరు పంపించాలని చెప్పి నేను కోరుతున్నా. తర్వాత ఇక్కడ మీకు అనుభవం చాలా ఉన్నది. రైతులను ఇబ్బంది పెట్టకుండా, మా హమాలీ సోదరులను కూడా కోరుతున్నా, రైతులను ఇబ్బంది పెట్టకుండా మహిళలు కానీ రైతు హమాలీలు కానీ వాళ్ళు ధాన్యం తీసుకురాగానే అది మనకు అనుకున్న నియమాల ప్రకారము, FAQ ప్రకారం ఉంటే వెంటనే దాన్ని జోకి సేమ్ డే పంపిస్తే మనకు పోయినసారి యావరేజ్గా 3-4 రోజులలోనే రైతుకు డబ్బులు చేతికి వచ్చినాయి, అకౌంట్కి వచ్చినాయి. ఇప్పుడు కూడా మన కలెక్టర్ గారు అంటున్నారు, ఖచ్చితంగా 2-3 రోజులలోనే రైతులు ఎవరైతే రైతులు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలకు వచ్చి వాళ్ళ వరి ధాన్యాన్ని అమ్ముకున్నారో వాళ్ళకు డబ్బులు 3 రోజుల లోపే వాళ్ళ అకౌంట్లోకి జమ అయ్యే విధంగా చూసే బాధ్యత జిల్లా యంత్రాంగాన్ని నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నా. ప్రధానంగా మన ఒక్క జనగామ జిల్లాలోనే దాదాపు 7,698 మంది రైతులకు గత ఖరీఫ్లో ఎవరైతే సన్నాలు అమ్ముకున్నారో వాళ్లకు 14 కోట్ల 39 లక్షల రూపాయల బోనస్ ఇవ్వడం జరిగింది. కొంతమంది కొన్ని రాజకీయ పార్టీలు విమర్శలు చేసినాయి, రైతుకు బోనస్ ఇస్తా అన్నారు, బోనస్ ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు, బోనస్ అంతా బోగస్ అన్నారు. ఇవాళ తానదారిపల్లిలో రైతులను అడిగితే మా అందరికీ గతంలో ఎవరైతే వరి ధాన్యాన్ని అమ్ముకున్నామో అది కూడా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు వచ్చి ధాన్యాన్ని అమ్ముకున్నామో మా అందరికి కూడా బోనస్ వచ్చిందని చెప్తున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు కూడా సన్నాలకు, యాసంగికి కూడా సన్నాలకు క్వింటల్కు 500 రూపాయల బోనస్ మళ్ళీ మనకు రాబోతున్నది. మనం తొందరపడి బయట అమ్ముకుంటే వాళ్ళు 2000 రూపాయలకు 2100కే క్వింటల్ కొంటారు. ప్రభుత్వం మనకిచ్చే ధర ఎంత? సన్నాలు అయితే 2320 రూపాయలు సన్నాలకే.
సన్నాలకి 2800.
అది వేరు, అది వేరు. ఇప్పుడు ప్రస్తుతము మనం సన్నాలకు ప్రభుత్వ పరంగా ఇచ్చే ఎంఎస్పి మద్దతు ధర 2320. దీనికి అదనంగా మనం 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాం. అంటే క్వింటల్కు 2820 రూపాయలు వస్తుంది. ఒకవేళ మనం బయట అమ్ముకుంటే అది 2000కు 2100కే కొనుక్కొని వెళ్ళిపోతారు. అంటే క్వింటాల్కు దాదాపుగా మీరు 700-800 రూపాయలు నష్టపోతారు. అట్లా మీకు ఒక ఎకరంలో ఒక 15 క్వింటాల నుంచి 20 క్వింటాలు పండుతుంది. మరి ఆ రకంగా లెక్క చేస్తే 10-12 వేల రూపాయలు మీరు నష్టపోతారు ఎకరానికి. అట్లా నష్టపోవద్దు రైతులు అనేదే ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకనే ఒకవైపు రైతు భరోసా ఇస్తూ మరొక వైపు సన్నాలకు బోనస్ కూడా ఇస్తున్న ఏకైక ప్రభుత్వం దేశంలో తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నేను మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మొన్నటికి మొన్న ఒక గొప్ప పథకాన్ని మన రాష్ట్రంలో మనం ప్రవేశపెట్టుకున్నాం. పోయిన ఉగాది రోజున నల్గొండ జిల్లా హుజూర్ నగర్లో మన ముఖ్యమంత్రి చేతుల మీదుగా మన రాష్ట్రంలో ఉన్న తెల్ల రేషన్ కార్డు ఉన్న పేద వర్గాలందరూ కూడా కడుపు నిండా అన్నం పెట్టాలనే ఉద్దేశంతో సన్న బియ్యం ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని కూడా మనం చేపట్టాం. గతంలో దొడ్డు బియ్యం వస్తే మనం తినేటోళ్ళం కాదు, కొంతమంది మాత్రమే తినేది, మిగతా వాళ్ళు అమ్ముకునేది. ఆ పరిస్థితి ఉండొద్దు అని చెప్పి అందరికీ కూడా సన్న బియ్యం ఇచ్చినాం. ఇప్పుడు ఆ సన్న బియ్యం అందరూ వండుకునే అవకాశం ఉన్నది కాబట్టి, అందరూ తినే అవకాశం ఉంది కాబట్టి అమ్ముకోవటానికి అవకాశం లేదు, బియ్యం అక్రమ రవాణా కావటానికి కూడా అవకాశం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. మరి ఈ సన్నాలకు మనం ఎందుకు బోనస్ ఇస్తున్నాము? ఇంతకుముందు మన కలెక్టర్ గారు చెప్పారు, సన్నాలకు ఎందుకు బోనస్ ఇస్తున్నాము? రైతులు సన్నాలు పండించాలని వాళ్ళను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సన్నాలకు బోనస్ ఇస్తున్నాం. ఎందుకంటే మన రాష్ట్రంలో సన్నాలు ఎక్కువ పండితే ఆ వడ్లు ప్రభుత్వమే కొని దాన్ని మిల్లింగ్ చేయించి ఆ బియ్యమే తిరిగి మనము పేదవాళ్లకు రేషన్ షాప్స్ ద్వారా వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మన దగ్గర సన్నాలు తక్కువ పండితే వేరే రాష్ట్రం నుంచి తెప్పించి ఇవ్వడము ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ఆ ఖర్చు ఏదో మన రైతుకే ఇస్తే, ఆ ఖర్చు ఏదో రైతుకు పెట్టుబడిగా ఒక బోనస్ రూపంలో ఒక 500 రూపాయలు ఇస్తే అది తప్పకుండా కొంత ప్రోత్సహించినట్టుగా ఉంటుంది. రైతులు కూడా సన్నాలు పండించే వైపు దృష్టి సారిస్తారనే ఉద్దేశంతో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సన్నాలను పండించడానికి 500 రూపాయల బోనస్ ఇవ్వడం జరుగుతున్నది. ఇంకా సంతోషకరమైన విషయం అంటే ప్రభుత్వమే గ్రామాలకు వచ్చి, కల్లాలకు వచ్చి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మన ధాన్యాన్ని కొంటున్నది, దానిపైన 500 రూపాయల బోనస్ ఇస్తున్నది. అంతేకాకుండా మా చెల్లెళ్ళకు కూడా చక్కగా వాళ్ళు ఈ నెల రోజులు కష్టపడ్డందుకు, నెల రోజులు, నెల 15 రోజులు కష్టపడ్డందుకు వాళ్ళకు కొంత కూలి గిట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇటు మహిళలకు అవకాశం వస్తుంది, రైతులకు కూడా లాభం జరుగుతుంది. కాబట్టి ధాన్యం కొనుగోలు కేంద్రాలను పెద్ద ఎత్తున మన రాష్ట్రంలో మనం ప్రారంభించుకున్నాం, మన నియోజకవర్గంలో ఈరోజు ప్రారంభించుకున్నాం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి నేను తానేదారిపల్లి గ్రామ ప్రజలకు మీరు చెప్పిన ఈ సమస్యలన్నీ కూడా తప్పకుండా పరిష్కరిస్తాం, ప్రత్యేకమైన ప్రేమతో చూస్తాం. ప్రధానంగా ఈ రోడ్డు కూడా డబుల్ రోడ్ చేయడానికి నేను ప్రతిపాదనలు పెట్టాను, ఇంకా అది మంజూరు రాలేదు, వస్తుంది తప్పకుండా. అది కూడా ఆ రోడ్డు కూడా నేను చేపిస్తాను. మీ గ్రామానికి సంబంధించిన అన్ని పనులు చేసినప్పుడు మీరు ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలి, మీరు ఈ ప్రభుత్వానికి మీ ఆశీర్వాదం ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. కడియం శ్రీహరి ఎమ్మెల్యేగా ఉన్నాడు, వచ్చాడు, ఏమైంది అని ఎవరైనా అడిగితే ఇవన్నీ చెప్పాలి మీరు. ఇగో మా గ్రామంలో ఈ 4 పథకాలు అమలైనాయి, మాకు ఈ రకంగా లాభం జరిగింది, ఇగో మా ప్రధానమైన రోడ్డు రాబోతున్నది అని చెప్పి మీరు అందరికీ చెప్పాలి. చేయని వాడు చాలా మాట్లాడతాడు, పని లేనివాడు, పస లేనివాడు, రూపాయి తీసుకురాలేని వాడు చాలా మాట్లాడతాడు. చేసే వాని మీదనే విమర్శలు కూడా ఎక్కువ వస్తాయి. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వానికి మీరు అండగా ఉండాలి, రేవంత్ రెడ్డి గారికి మీ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాచర్ల మొగిలి.
అయిపోయింది. మాచర్ల హరీష్.